ఆయన పర్యటన చేస్తుంటే ప్రజల్లో ఒక ముసలమ్మ వచ్చి, అయ్యా నన్ను ఎవరు చూసేవాడు లేరు, పిల్లలు చూడట్లేదు, ఎట్ట బతకాలా నోట్ చేసి. ఒక వితంతువురాలు వచ్చి భర్త వదిలేసిండు, పిల్లలు కూడా పట్టించుకోవట్లేదు, ఏదన్నా దారి చూపించారు, నోట్ చేసి. ఈయన ప్రచారానికి పోతుంటే వికలాంగులు కూడా ఈయన అమ్మటి చైతన్య రథంలో ఒకటి వెహికల్స్ మూడు కాళ్ళ బండి వేసుకొని తిరుగుతుంటే వాళ్ళ బాధ చూశాడు. చూసి వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి అంటే మనతో పోటీ పడి వాళ్ళు బతకలేరు కదా, వాళ్ళకి చేయూతనియ్యాలని రోజుకి రూపాయి చొప్పున నెలకి ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చింది. అప్పటికి కూడా ప్రపంచంలో ఆలోచించారండి ఈ బాధ. మరి ఏమైనా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఆయన మూడు రూపాయల బడ్జెట్లో ఇచ్చినటువంటిది ఈ రోజు డబ్బులు మీరు లెక్కేస్తే ఆరు వేల ఆరు వందల రూపాయలకి సమానం. ఆ రోజు ఉన్నటువంటి వెయ్యి రెండు వేలే రాష్ట్రం బడ్జెట్, ఈ రోజు రెండున్నర లక్షలు మూడు లక్షలకు వచ్చింది బడ్జెట్. దీంట్లో ఇప్పుడు భారతదేశం అంతా చూస్తే అత్యధికంగా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నాలుగు వేలు ఇస్తాడు, మిగిలిన వాళ్ళు ఎవరు ఇవ్వలేకపోతున్నారు. అంటే రామారావు గారు ఆ రోజు పేదోళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత ఈ రోజు ఏ ప్రభుత్వం కూడా కేటాయించలేకపోతుంది. అంతేకాదు, పేదవాళ్ళకి పక్కా ఇళ్ళు అని తేలిగ్గా అంటాం. పక్కా ఇళ్ళు ఎవరు కట్టారు? రామారావు గారు రాకముందు ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అని చెప్పి మూడు ఎన్నికలు పుట్టేసింది. నిజంగానే గరీబీ హఠావో చేద్దాం, గరీబీ పోలా హఠావో పోలా. ఏమైంది? కాకి వాసాలు తాటాకులు ఇచ్చి నేను ఇల్లు కట్టానని చెప్పారు. అంటే గుడిసేసుకుంటే ఇల్లు కట్టినట్ట, వర్షం వస్తేనేమో తడుస్తుందా, ఎండాకాలం ఏమో తగలబడతాయా, మళ్ళా సంవత్సరం వచ్చే వరకు కప్పాలి, కప్పాలంటే మళ్ళా తాటాకు కొనుక్కోవాలి. ఏంటి బాధ? అన్నగారు ఎట్లా ఆలోచించాడు? పేదోడికి నేను పక్కా ఇల్లు కడతానని చెప్పిండు మొట్టమొదటి ప్రపంచంలో పేదోడికి. అంటే మన ఈనాడు ఆయన ఒక కార్టూన్ వేసాడు. ఇదేమన్నా విఠలాచార్య సినిమానా? ఈయన హైదరాబాద్లో కూర్చొని గుడిసె పేదోడికి ఎట్టిల్లు కడతాడు, అందులో లక్ష కడతానంటాడు ఏంటి? ఐదు లక్షలు కట్టి చూపించిండు ఎన్టీ రామారావు. అది ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు అదే చెప్తున్నాయి, పేదోళ్ళందరినీ గుడిసె లేకుండా చేస్తాం, మేము ఇల్లు కడతాం అని. పోటీ పడి చేయట్లేదా ప్రభుత్వాలన్నీ? ప్రపంచంలోనే అనేక దేశాలు అమలు చేస్తున్నాయి.
అట్లనే ఆ కాలంలో పేదోళ్ళ పిల్లలకి గురుకుల పాఠశాలలు పెట్టాడుగా ఎన్టీ రామారావు గారు. ఆనాడు ఆయన గురుకుల పాఠశాల పెట్టింది ఈ రోజు నారాయణ చైతన్య కాలేజీలో ఇచ్చే వసతుల కంటే ఎక్కువ వసతులు ఇచ్చాడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లలందరికీ కూడా, బీసీ పిల్లలందరికీ కూడా. ఆ స్కూల్స్ మీరు చూస్తే ఈరోజు చైతన్య నారాయణ కాలేజీలు ఎందుకు పనికిరావు, ఎంతెంత ఫీజులు కడుతున్నారు రామారావు గారు. అప్పుడు ఆ స్కూల్లో చదివిన వాళ్ళే ఇప్పుడు కలెక్టర్లు, ఎస్పీలు, డిస్పీలు అయినటువంటి పరిస్థితి, పెద్ద పెద్ద స్థానాలకు వెళ్ళారు. ఇలా మహిళలకి ఆస్తి హక్కు చూస్తే ఏమండి, సమాజంలో సగ భాగం వాళ్లే కదా. సాక్షాత్తు ఈ దేశాన్ని ఒక మహిళ ఏలింది కదా. పదిహేడు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి వాళ్ళ బాధ పట్టించుకోకపోతే రామారావు గారు రాగానే ఏం చెప్పిండు, ఎక్కడ మాట్లాడినా నా తెలుగింటి ఆడపడుచుల నోరారా ఎవరన్నా పిలిచారండి రామారావు గారి ముందు? అన్న తమ్ములు అనేవాడు ప్రజల్ని, పిల్లల్ని అట్లా గౌరవించి ఆదరించి ప్రేమతో పిలిచే పలుకు ఎవరన్నా పలికారా రాజకీయ నాయకులు? అట్లా గౌరవించి వాళ్ళకి ఆస్తిలో సగం వాటా ఇచ్చారు. నలభై ఏళ్ల నాడు ఎన్టీ రామారావు గారు ఇస్తే మన కేంద్ర ప్రభుత్వం మూడేళ్ల నాడు ఇచ్చింది, అది మోడీ గారు వచ్చిన తర్వాత. మరి ఎన్నాళ్ళు మహిళల్ని ఎవరు ఎందుకు పట్టించుకోరు? ఇక కుర్రోళ్ళు అంటారా, రాజకీయాల్లో అప్పుడు దాకా ముదిరినటువంటి వాళ్ళు మొన్న ఏది అంచు పంచలు పెద్ద పెద్ద ఆస్తి పరులకే రాజకీయం సొంతం, పిల్లగాళ్ళని పట్టించుకునేవాడు లేడు. ఎన్టీ రామారావు గారు ఏం చేశాడు, మొత్తం నూరు మీసాల పిల్లల మొత్తాన్ని కూడా దాదాపు రెండు వందల ముప్పై స్థానాలు కుర్రోళ్ళకి ఇచ్చాడు. బిఏ చదివినోడు, ఎంఏ చదివినోడు, అట్లా ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టిండు. అందులో కూడా పేదోళ్ళను కూడా పెట్టిండు. పేదోళ్ళను పెడితే ఎన్నికల్లో డబ్బులు ఎట్లా అంటే, బ్రదర్ నేను వస్తున్నా మీటింగ్ పెట్టు గెలిపిస్తాను అంతే. ఒక్క ఎస్సీ నియోజకవర్గాల్లోనే నాలుగు వేలు మూడు వేలు ఇచ్చేవాడు. ఆయన కూడా ఏం చెప్పేవాడు తెలుసా, తమ్ముడు నీ సొంత డబ్బు ఖర్చు పెట్టి దివాలు తీయొద్దు, వద్దు, నేను ఇచ్చినయే ఖర్చు పెట్టుకో, అదనంగా పెట్టొద్దు అని ఎస్సీలకి ఎస్టీలకి చెప్పి పది రూపాయలు బీసీలకి పది రూపాయలు ఇచ్చి పంపించేవాడు. ఏమని చెప్పాలండి, ఎన్నని చెప్పాలండి రామారావు.
జోహార్ ఎన్టీఆర్,
జోహార్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్.